అందరికీ నా హృదయపూర్వక అభివందనాలు. నేను కొత్తగా 94-95 బ్యాచ్ వచ్చాను ఇక్కడికి. మీ అందరికీ ఫస్ట్ బ్యాచ్ అనమాట మాకు. నా సిక్స్త్ క్లాస్ ఫస్ట్ బ్యాచ్ నాది. ఈ బ్యాచ్ ఈ విధంగా కార్యక్రమం నెరవేర్చడం చాలా ముదావహం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి అందరూ కూడా ప్రత్యేకించి మన ఈ కార్యకర్తలు అందరూ బాగా సేకరించి, ఈ విద్యార్థులందరూ మనం సేకరించి ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేసినారు. కాబట్టి ఇంకోటి నా ముఖ్యంగా విషయం అంటే, సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఏమి సహాయ సహకారాలు అందించాలని చెప్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు తల్లి, తండ్రి, గురువు, దైవం ఉన్నారు. ఈ ముగ్గురు మనము చూసుకుంటే వాళ్ళని దైవాన్ని మనము చూసుకున్నట్టునే. తల్లి, తండ్రి, గురువు, దైవం ఉన్నారు. ఈ ముగ్గురు మనము ప్రత్యేకించి మనం దైవం చూసుకుంటే కనుక దాదాపుగా మనము దైవాన్ని సందర్శించడం కలిసి ఉందన్నమాట. ముఖ్యంగా ఈ విధంగా కార్యక్రమం నెరవేర్చినందుకు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్తున్నామ్మా. Okay, thank you.